నీళ్ళు అవి తాగితేనే మంచిది. ఫ్రిడ్జ్లో నీళ్ళు అవి తాగితే అందుకే ఇప్పుడు బీపీలు షుగర్లు ఇన్ని పెరిగిపోతున్నాయి. మరి ఎందువల్ల?
నమస్తే, V Star V YouTube channel కి స్వాగతం. మనం ఈ రోజు పటాన్చెరుకు వచ్చేసాము. మరి పటాన్చెరులో కుండల తయారీ విధానం, భవానయ్య గారు మరి కుండలు చేస్తుంటారు. చాలా మంది కూడా కుండల్లో నీళ్లు తాగాలి అని అంటున్నారు. మరి పూర్వకాలంలో అయితే కుండల్లో నీళ్లు తాగేవారు. మరి కుండల్లో అన్నం కానీ మరి కూరగాయలు కానీ వండుకొని తినేవారంట. దాంట్లో చేసిన వంటలు కూడా చాలా చాలా రుచికరంగా ఉంటాయి. మరి ఇప్పుడు ఈ కాలంలో కూడా మనం ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము, చాలా మంది కూడా కుండల్లో నీళ్లు తాగుతున్నారు. మరి కుండల్లో కూడా అన్నము కూరగాయలు కూడా వండుకొని తింటున్నారు. మరి అదంతా ప్రాసెస్ ఏంటో, మరి ఎలా చేస్తారో అవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ఈ రోజు మనం హైదరాబాద్ లో ఉన్నటువంటి పటాన్చెరుకు వచ్చేసాము. ఆ ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను. మరి మీరందరూ కూడా కుండల్లో వండుకునే ప్రయత్నం చేయండి. మరి కుండ నీళ్లు కూడా తాగండి, తాగుతారు కదా. మరి ఆ ప్రాసెస్ ఏంటో మనం తెలుసుకుందామా? మన ఆరోగ్యం మనం కాపాడుకుందాము. మరి మీరందరూ కూడా ఈ ప్రాసెస్ ఏంటో పూర్తిగా చూడండి. మరి పూర్తి వీడియో చూస్తారు కదా, మీరు చూస్తారని నేను ఇంత దూరం ఇక్కడ పటాన్చెరుకు రావడం జరిగింది. మరి పూర్తి వీడియో చూడండి. మరి ఇలా కుండలు తయారు చేసే వాళ్ళకు కూడా మనం అందరం కూడా సపోర్ట్ ఇద్దాము. నీళ్లు తగ్గించండి. మరి కుండల్లో నీళ్లు వాడకం అనేది మనం చేసే భవానయ్య గారు ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్తే అమ్మ. కుండలు తయారు చేయాలంటే ఫస్ట్ మన్ను ఎండబోయాలి. ఆ తర్వాత దాన్ని ఎండినాక దాన్ని కొట్టాలి. కొట్టినాక ఒక తొట్టిలో తీసుకొచ్చి పోస్తాం. దాన్ని నానినాక దాన్ని మళ్ళీ వడబోస్తాం. వడబోసిన వారం రోజుల తర్వాత దాన్ని తీసి మట్టికి ఎంత కుండలు కావాలో అంత మట్టి తీసుకొని తయారు చేయడానికి వాడుకుంటాం. ఆ తర్వాత తయారు చేసినాక వారం రోజుల తర్వాత బట్టి పెడతాం. బట్టి పెట్టాలంటే ఒక రోజు పడుతుంది. అప్పుడు కుండలు ఎన్ని పడతాయో చూసుకొని, ఎన్ని అవి తయారైనా దాన్ని చూసుకొని బట్టి పెడతాం.
రోజుకి ఎన్ని కుండలు చేస్తారు?
రోజుకు ఒక కలిసి 30 చేస్తాం.
ఒక 30 చేస్తారు.
30.
కాలవడానికి మరి ఎన్ని గంటలు కాలుస్తారు మీరు కాలవాలంటే?
బట్టి కట్టడానికి 4 గంటలు, కలవడానికి 4 గంటలు.
కాల్చేటప్పుడు ఎన్ని కుండలు వేస్తారు మినిమం దాంట్లో?
200, 220, 250 అంతే.
220, 220. కాల్చినాక మళ్ళీ ఎండకు మనం పెడతారా?
కాల్చినాక మళ్ళీ ఎండకేం పెట్టాం కదా, కాల్చి కాలవక ముందే ఎండకు పెడతాం.
ఎండకు పెట్టినాక మట్టికి వేస్తారు.
బట్టీలో పెడతాం, బట్టి పెట్టి కాల్చుతాం.
రోజుకి ఎన్ని చేస్తారండి మీరు?
చిన్న అయితే 50 అవుతాయి, పెద్ద అయితే 40 అట్లా అవుతాయి.
ఒక్క కుండ చేయడానికి ఎంత సేపు టైం పడుతుంది?
5 మినిట్స్ పడుతుంది.
5 మినిట్స్కి ఒక్క కుండ.
ఒకటి అవుతుంది.
ఇప్పుడు ఏం చేస్తున్నారమ్మా?
దీనికి ఏమన్నా చిన్న చిన్న రంధ్రాలు అయి ఉంటే మట్టి పెట్టాలి.
కవర్ అయిపోవడానికి చెక్ చేస్తున్నారు అనమాట మీరు అంతే. అది అయిపోతే కంప్లీట్ అయిపోతా. నేను కూడా కుండ రెడీ చేస్తున్నారు. చాలా ఈజీగా వీళ్ళు చేసే హార్డ్ వర్క్ మాత్రం చాలా ఉంది. అంతేనా?
నీళ్ళు మంచిది, తాగితే జబ్బు ఉండదు. అందులో ఏమి కెమికల్ ఉన్నా సరే ఆ మట్టి అన్నది పీల్చేసుకుంటది. పీల్చేసుకొని మంచిగా నీళ్ళు మంచి నీళ్ళు ఇస్తుంది. అందుకే జబ్బు ఉండదు కుండలో నీళ్ళు.
మరి ఇలా కుండలు తయారు చేసే వాళ్ళకు కూడా మనం అందరం కూడా సపోర్ట్ ఇద్దాము. ఏంటి బొమ్మ ఇవన్నీ?
ఇవి సమ్మర్ కి వాటర్ పోసుకొని తాగుతారు సమ్మర్ లా, కూల్ ఉంటాయి.
అవునా?
ఇవేమో పెళ్లి కుండలు, పెళ్లిళ్ళకు, కొత్తింట్లకు, కూరాళ్ళకు అవిటికి వీటికి పనిచేస్తాయి.
ఇవన్నీ పెళ్లికి సంబంధించి అనమాట.
పెళ్ళికి. అవేమో ఇవి సమ్మర్ కి వాటర్ తాగుతారు, చల్లగా ఉంటాయి కదా.
ఇప్పుడు మనం ఇవన్నీ నీళ్ళు తాగేది ఇవన్నీ కుండలు. ఇప్పుడు కుండ నీళ్ళే తాగాలని అంటున్నారు కదా,
ఇప్పుడు ఫ్రిడ్జ్ లో నీళ్ళు తాగొద్దు అంటారు కదా, కుండల నీళ్ళే తాగాలి.
చాలా చక్కగా ఉంది అమ్మ. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు మీరు అందరు కూడా. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదా, పెళ్లిళ్ళకు మరి కూరలు కుండలు అంటారు కదా, అవన్నీ కుండలు మరి ఇక్కడ రెడీ అయిపోయినాక ఇప్పుడు ఏం చేస్తున్నారమ్మా?
కుండకు పూతలు వేస్తున్నాము, కలర్ వస్తుంది, రెడ్ అవుతుంది. బట్టిలో పెడితే కాల్చినాక రెడ్ అవుతుంది.
తర్వాత
తర్వాత రేపు పొద్దున తీస్తాం.
ఇవి మరి బట్టీలు ఎప్పుడు కాలుస్తారు? అవి ఎన్ని గంటల ఉంచుతారు దాంట్లో?
ఇప్పుడు పెడతాం 4 గంటలు.
4 గంటల తర్వాత
4 గంటలు కాలుతాయి. తర్వాత పొద్దున, రేపు పొద్దున తీస్తాం.
కదా దీంట్లో అన్నము కూరగాయలు కూడా వండుకుంటారంట. మరి ప్రాసెస్ అనేది మొత్తము కుండలు అనేది కాలుస్తున్నారు. అది మినిమం ఒక 4 గంటలు కాలవాలి. తర్వాత రేపు ఉదయం కానీ ఎల్లుండి కానీ తీస్తారంట. మొత్తం రెడీ అయిపోతే చూసి పటాన్చెరు బస్ స్టాప్ ఆపోజిట్ అనే ముత్రాజ్ భవన్ కు ఎదురుగానే మరి బస్తీలో భవానయ్య గారు వాళ్ళ ఇంటికి దగ్గరనే మరి ఇవన్నీ కుండల ప్రిపేర్ మొత్తం అవుతుంటాయి.
మనం ఇందాక కుండలు కాల్చేటివి ప్రాసెస్ చూసినాం కదా. మరి కుండలు కాల్చిన తర్వాత మళ్ళీ ఇలా రెడీ అయిపోతే అన్నం కూరగాయలు కూడా వండుకుంటారంట. మరి అలాగే ఇక్కడ చిన్న కుండల దగ్గర నుంచి ఇక్కడ ప్రతిమలు గాని ఇంత చిన్న కుండలు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అన్ని రెడీ అవుతాయి. మరి మీకు వీలుంటే తప్పకుండా ఇక్కడ పటాన్చెరుకు దగ్గరలో కానీ హైదరాబాద్ దగ్గరలో ఉన్నట్టయితే భవానయ్య గారి ఇంటికి వచ్చి మరి మీరందరూ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మనకు అన్ని విషయాలు చక్కగా మరి తెలియజేశాడు. స్టార్టింగ్ నుంచి చివరి వరకు కుండల తయారీ విధానం ఎలా ఉంటుంది, మరి ఎలా చేస్తారో అవన్నీ కూడా ప్రాసెస్ మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మరి ఇలాగే భయ్య గారికి మరి అందరికీ కూడా మీ తరఫు నుంచి నా సైడ్ నుంచి ప్రతి ఒక్కరికి మన V Star V YouTube channel నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక వీడియోతో మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.